Sangareddy పట్టణం పోతిరెడ్డిపల్లి 9వ వార్డు ఆర్టీసీ కాలనీలో శ్రీరామ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వినాయక మండపంలో నవరాత్రోత్సవాల 7వ రోజు మంగళవారం రాత్రి విఘ్నేశ్వరుడికి అత్యంత భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించారు. వేద పండితుల మంత్రోచ్చారణల నడుమ స్థానిక శిరీష బాలు యాదవ్ దంపతుల పూజా నిర్వహణలో వక్రతుండ మహాకాయుడికి నియమ నిష్ఠలతో పూజలు జరిపారు. అనంతరం విఘ్నరాజుకు నైవేద్య నివేదన చేసి కర్పూర హారతులతో మంగళ నీరాజనాలను సమర్పించారు. గజముఖుడికి ఎంతో వైభవంగా జరిగిన విశేష అర్చన కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులకు ఆశీస్సులు అందించిన అర్చకస్వాములు తీర్థ ప్రసాదాలు అందజేశారు. మోదక ప్రియుడి మహాప్రసాదంగా బాలు యాదవ్ కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో అన్న ప్రసాద సమర్పణ చేశారు. గణనాథునికి ఘనంగా జరిగిన పూజలలో స్థానిక ఆర్టీసీ కాలనీ వాసులతో పాటు పరిసర కాలనీల నుండి అశేష సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. ఈ పూజా కార్యక్రమంతో ఆర్టీసీ కాలనీ ఆధ్యాత్మిక సందడితో కనిపించింది.
నమ పార్వతీ పతయే హర హర మహదేవ శంభో శంకర. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కుర్మే దేవ సర్వకార్యేషు సర్వదా. జై బోలో ganesh మహారాజ్ కి జై. గల్లు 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 గజ్జల మోత మా బొజ్జ గణపయ్య నీకు గంటల మోత. దన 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 దప్పుల మోత మా దండి గణపయ్య నీకు వేడుకలాట. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. లల్లాయిరే మ్యూజిక్, లల్లాయిరే మ్యూజిక్, లల్లాయిరే. నడుముకు నాగులు సుట్టిన వాడా, కాళ్ళకు గజ్జలు గట్టి నువ్వు వాడారావా. మూషిక వాహనము ఎక్కి గణపతి దేవా ముల్లోకాలన్నీ ఏలగరావా. అరే రావయ్యా రావయ్యా శ్రీ గణనాథ, సిద్ధి బుద్ధి సైత మా శ్రీ గణనాథ.
డీజే సాయి అమరెడ్డి. అరే వక్రతుండ ఏకదంత మోకననాథ, మా బాధలన్నీ నువ్వు ఇక మా పగరావా. దండిగ మండపాలు వేసినమయ్యా, బహు దండిగ పూజలు నీకు చేసేమయ్యా. అరే శివ శివ శంకర శ్రీ గణనాథ, మా చిత్తమంత నీ మీదే నిలిపితివయ్యా. ఓం నమః శివ, ఓం నమః శివ. అరే ఆది గణనాథ ఎంబాసుతుడామా, లంబోదరుడ నీకు దండాలయ్యా. ఉండ్రాళ్ళు పాశం కుడుములు నీకు, ఎలక పళ్ళు మారేడు పత్రి నీకు. ముందుగా పూజలు ఓ గణనాథ, ముక్కంటి తనయుడా మా గణనాథ. నవరాత్రులు భక్తితోని ఒలిసేమయ్యా, మా పిల్ల చెల్ల సల్లంగా చూడవయ్యా. లల్లాయిరే మ్యూజిక్, లల్లాయిరే మ్యూజిక్.
అందరికీ నమస్కారం. ఈరోజు Sangareddy లో గల పోతిరెడ్డిపల్లి ఆర్టీసీ కాలనీలో శ్రీరామ యూత్ అసోసియేషన్ వారి నిర్వహించిన ganesh మండపం వద్ద ఈరోజు అన్నదాన కార్యక్రమం నిర్వహించాము. దీనికి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఇక్కడ అన్నదానం చేసే భాగ్యాన్ని కలిగించినందుకు ఆ దేవుణ్ణి మరియు ఈ కాలనీ వాసులను శ్రీరామ యూత్ అసోసియేషన్ వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఇలాగే మాపై దేవుడి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ ఆర్టీసీ కాలనీ కానీ ఈ 9వ వార్డు ప్రజల ఆశీస్సులు కూడా ఉండాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఉదయం నుంచి సహకరించిన శ్రీరామ యూత్ అసోసియేషన్ వారికి అలాగే యూత్ మెంబర్స్కి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నాను. జై బోలో ganesh మహారాజ్కి జై, జై శ్రీరామ్.
అందరికీ వినాయక నవరాత్రోత్సవ శుభాకాంక్షలు. ఇక్కడ ఆర్టీసీ కాలనీలోని శ్రీరామ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వినాయక మండపంలో 7వ రోజు పూజా కార్యక్రమాలు ఎంతో భక్తి శ్రద్ధలతో నిర్వహించుకోవడం జరిగింది. పూజా కార్యక్రమం అనంతరం అన్నదాన వితరణ కార్యక్రమం కూడా ఏర్పాటు చేశాము. ఈ అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు ఆ భగవంతుడు మాకు ఇచ్చినందుకు ఎంతో అదృష్టంగా భావిస్తున్నాము. అలాగే ఈ కాలనీ వాసులందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఉదయం నుండి మాకు సహకరించిన శ్రీరామ యూత్ అసోసియేషన్ మెంబర్స్కి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే వారిపై స్వామివారి కృపా కటాక్షాలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. 9వ వార్డు ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలని ఈ పూజలు అన్నదాన కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. వారి ఆశీస్సులు కూడా మాపై ఉండాలని కోరుకుంటున్నాను. ఆ మొదటి పూజలు అందుకునే విఘ్ననాయకుడి ఆశీస్సులు మా పిల్లలపై కూడా ఉండి వారి భార్యలైన సిద్ధి బుద్ధి యొక్క సిద్ధి అనగా విజయానికి సంకేతం, బుద్ధి అనగా జ్ఞానం, ఈ రెండు మా పిల్లలపై ఉండి మేము చేసే ప్రతి పనిలో విజయమే ఉండాలని ఆ భగవంతుని వేడుకుంటున్నాము. అలాగే ప్రతి ఒక్కరికి వారు చేసే ప్రతి పనిలో ఎలాంటి విఘ్నాలు లేకుండా ఆ విఘ్ననాయకుడు అన్ని విజయాలనే ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ మరొకసారి ధన్యవాదాలు. జై బోలో ganesh మహారాజ్కి జై.
జై
జై బోలో ganesh భగవాన్ కి.
జై.
జై.
అందరికీ నమస్కారం. ఈరోజు ganesh నవరాత్రులో భాగంగా 7వ రోజు మా శ్రీరామ్ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్వహించిన ganesh మండపానికి మా ఆర్టీసీ కాలనీకి సంబంధించి 9th ward Balu Yadav గారు వాళ్ళ సతీ సమేతంగా విచ్చేసి ఇక్కడ ఘనంగా పూజలు నిర్వహించుకోవడం జరిగింది. అలాగే ఆ పూజ కార్యక్రమం అనంతరం అన్నప్రసాద వితరణ కార్యక్రమం చేపట్టారు. చాలామంది ఇక్కడ అన్నప్రసాద వితరణలో పాల్గొని ఈ ఘనంగా పూజలు నిర్వహించి అన్నప్రసాద వితరణలో పాల్గొని అన్నం స్వీకరించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు ఆ గణనాయకుని ఆశీస్సులు, అలాగే కాలనీ ప్రజల ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని, వాళ్ళు ఇలాగే దినదినాభివృద్ధి చెందుతూ ఎంతో ఉన్నత స్థానానికి ఎదగాలని మనస్ఫూర్తిగా మా కాలనీ మరియు మా అసోసియేషన్ శ్రీరామ యూత్ అసోసియేషన్ తరఫున మేము గణనాథుని వేడుకుంటున్నాం. ఇలాగే తను కూడా తన ఫ్యామిలీ మెంబర్స్తో చల్లగా కలకాలం నిలవాలని, వాళ్ళు ఇలాగే అన్నదానాలు, సేవా కార్యక్రమాలు, సంఘ కార్యక్రమాలు పూర్తిగా నిర్వహించి వాళ్ళు సంఘానికి కట్టుబడి ఉండాలని మరొకసారి వాళ్ళని వేడుకుంటూ వారికి భగవత్కృప కలగాలని వేడుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై ganesh మహారాజ్కి జై.